Right, breaking news చూస్తున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో మంత్రివర్గం భేటీ కానుంది. కొత్త మంత్రులు బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్న తొలి కేబినెట్ మీటింగ్ లో వివిధ అంశాలు చర్చించి ఆమోదం తెలపనున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించే బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్, విజిలెన్స్ నివేదికలను ప్రస్తావించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు, సంక్షేమ పథకాల నిధుల సమీకరణ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రైతు భరోసా పథకం, వానకాలం పంటలు, స్పోర్ట్స్ పాలసీ వంటి అంశాలపై కేబినెట్ డిస్కషన్ చేయనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, మరి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది మధ్యాహ్నం మూడు గంటలకు. మరి ఏ అంశాలపై ప్రస్తావించే అవకాశం ఉంది?
సో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సెక్రటరియట్ లో కేబినెట్ భేటీ సమావేశం కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ కేబినెట్ సమావేశం జరగబోతోంది. సో కొత్త మంత్రులు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటి కేబినెట్ ఇది. సో కొత్తగా ముగ్గురు మంత్రులు బాధ్యతలు తీసుకున్నారు. సో పాలనాపరమైన అంశాలు, నిర్ణయాలపైనే ప్రధానంగా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతు భరోసా నిధుల విడుదలలో ప్రభుత్వం రికార్డు సృష్టించిందని, వానాకాలం పంటలు, రైతాంగ సమస్యలు, ఇతర అంశాలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రెవెన్యూ సదస్సులు సదస్సులు తొమ్మిది లక్షల అర్జీల పైన కార్యాచరణ పైన కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. స్పోర్ట్స్ పాలసీపై కూడా చర్చించినట్టు తెలుస్తోంది కేబినెట్. కాళేశ్వరం ప్రాజెక్టుకు మంత్రివర్గ ఆమోదం ఉందా లేదా, ఈ నెల ముప్పై లోగా వివరాలు అందజేయాలంటూ ఏదైతే కమిషన్ ఘోష్ కమిషన్ ఏదైతే లేఖ రాసిందో దానికి ఈ రోజు మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉంది. ఏపీ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై కూడా తదుపరి కార్యాచరణ పైన కూడా చర్చించే అవకాశం ఉంది. సో ప్రధానంగా మూడు నాలుగు ఎజెండాలపైనే ఈ రోజు సమావేశం జరుగుతా ఉంది. అందులో రైతు భరోసా ఇప్పటి వరకు గత రెండు మూడు సీజన్లో ఐదు ఎకరాల లోపు వాళ్ళకి మాత్రమే వేశారు. కానీ ఇప్పుడు పది ఎకరాల లోపు వాళ్ళకు కూడా రైతు భరోసా నిధులు వేశారు. సో వాటిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. సో వానాకాలం పంటలు, వానాకాలం సీజన్ కాబట్టి దానిపైన చర్చ ఉండే అవకాశం ఉంది. సో రైతాంగ సమస్యలు రైతులు ఎదుర్కొంటున్న అంటే ఎరువులు, ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. మరోపక్క ఈ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి జరిగిందంటూ ఏదైతే దీనిపై విచారణ జరపాలంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీసీ ఘోష్ కమిషన్ కమిషన్ ప్రభుత్వంపై సీరియస్ అయింది. గతంలో లేఖ రాసింది. అసలు కాళేశ్వరం పైన మంత్రివర్గ సంబంధించి నిర్ణయం తీసుకుందా లేదా మంత్రివర్గ ఆమోదం తర్వాతనే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిందా దానిపైన ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో సీరియస్ అయిన కమిషన్ సో దానిపైన ముప్పైలోగా స్పందిస్తామంటూ, ముప్పైలోగా వివరాలు ఇస్తామంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో దాని నేపథ్యంలో దానిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. మరోపక్క ఈ కాళేశ్వరం పైన ఇప్పటికే ఆ మంత్రి మంత్రివర్గం ఆమోదం తర్వాతనే కాళేశ్వరం ప్రాజెక్టు ఆ కట్టామంటూ అటు బీజేపీకి సంబంధించిన ఎంపీ ఈటల రాజేందర్ కూడా కమిషన్ ముందు వివరించారు. సో అటు మరోపక్క కేసీఆర్ కూడా అదే చెప్పారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం సంక్లిష్టంగా మారింది. సో ఈ అంశం రాజకీయంగా వాడుకోవాలని చూసినప్పటికీ, కానీ ఒకవేళ మంత్రివర్గ విస్తరణ ఆమోదం పొందితే ఏ విధంగా ముందుకెళ్ళాలి అసలు దానిపైన కూడా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క ఈ బనకచర్ల ప్రాజెక్టు పైన ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్యలో సీఎంల స్థాయిలతో మీటింగ్ ఏర్పాటు చేస్తామంటే కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. అందులో భాగంగానే అసలు మొన్న ఢిల్లీ టూర్ లో ఏం జరిగింది అనే దానిపైన కూడా మంత్రులకు ముఖ్యమంత్రి వివరించే అవకాశం ఉంది. మంత్రులతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు సీఎంతో పాటు, కాబట్టి వీటన్నింటినీ పూర్తి వివరాలు మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉంది. బనకచర్ల ప్రాజెక్టు పైన ఆల్ పార్టీ మీటింగ్ కూడా నిర్వహించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు తదుపరి కార్యాచరణ ఏంది? ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మిస్తే తెలంగాణ నుంచి ఎలాంటి ఎలాంటివి చేయాలనే దానిపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటది. సో గతంలో నిర్ణయించినట్లే వార నెలలో మూడు రోజుల పాటు ఆ ఏదైతే ఆ cabinet meeting నిర్వహించాలంటూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొదటి వారంలో, చివరి వారంలో అంటే నెలలో రెండు రెండు లేదా మూడు సార్లు. సో అందులో భాగంగానే గత వారం అంటే ఈ నెల మొదట్లో అయింది, మళ్ళీ ఇప్పుడు సో ఈ నెల చివరిలో కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay, thank you for the updates Ashok.